పెద్దపల్లి జిల్లాలో లక్ష అరవై ఆరు వేల ఎకరాలలో వరి సాగు అయినట్టు జిల్లా వ్యవసాయ అధికారి శ్రీనివాస్ తెలిపారు. జిల్లాలో యూరియా కొరత లేదని, రైతులు ఆందోళన చెందవద్దని అన్నారు. పెద్దపల్లి జిల్లాలో వానాకాలం ఆరుతడి పంటల సోయింగ్ అయిపోయిందని, వరి నాట్లు ప్రోగ్రెస్ లో ఉన్నాయని తెలిపారు. పోయిన సంవత్సరం ఈ టైం వరకు ఒక లక్ష తొంభై రెండు వేల ఎకరాలలో వరి సాగు కాగా ప్రస్తుతం లక్ష అరవై ఆరు వేల ఎకరాలలో వరి సాగు అయినట్టు తెలిపారు. వర్షాభావం వల్ల వరి నాట్లు వేయడం లేట్ అయినందున ముదురు నారు వేసే రైతులు కొసలు చించివేయాలని సూచించారు. ఐదారు మొక్కలు కలిపి పై పైన పెట్టాలని, లోతుగా పెట్టడం వల్ల గంట రాదని అన్నారు. నాటు వేసే సమయంలో యూరియాతో పాటు ఎకరాకు ఇరవై కిలోల పొటాష్ తప్పకుండా వేయాలని అన్నారు. పొటాష్ వేయడం వల్ల చీడపీడలు రావని తెలిపారు. గంట గోళీలు ఉండవని, గంట బాగా రావాలంటే పొలం ఆరబెడుతూ ఉండాలని, నీరు ఎప్పుడు నిల్వ ఉండకుండా నేలకు గాలి తగిలే విధంగా ఉంటే గంట ఎక్కువగా వస్తుందని తెలిపారు. అలాగే జిల్లాలో పదిహేను వందల మెట్రిక్ టన్నుల యూరియా నిల్వ ఉందని తెలిపారు. జిల్లా కలెక్టర్ చొరవతో రామగుండం నుండి జిల్లాకు త్వరలో మూడు వేల మెట్రిక్ టన్నుల యూరియా, వారం రోజుల్లో మరో మూడు వేల మెట్రిక్ టన్నుల యూరియా వస్తుందని తెలిపారు. రైతులు ప్రస్తుతం ఎంత డోసు అవసరమో అంతే కొనుక్కోవాలని, మూడు నాలుగు డోసులకు కావాల్సిన యూరియా కొనుక్కొని నిల్వ చేసుకుంటే వేరే రైతులకు అందదని అన్నారు. మన జిల్లాలో యూరియా కొరత లేదని, రైతులు ఆందోళన చెందవద్దని అన్నారు. ఈ మేరకు డిఏఓ శ్రీనివాస్ సిటీ న్యూస్ తో మాట్లాడారు.
ఇప్పుడు ప్రస్తుత వర్షాకాలంలో ఈ వానాకాల సీజన్లో మనకు ఈ ఆరుతడి పంటల విత్తనం విత్తనం మనం అయిపోయింది. ఇప్పుడు వరి నాట్ల ప్రోగ్రెస్లో ఉన్నాయి. పోయిన సంవత్సరం ఈ టైం వరకు మనకు లక్ష తొంభై రెండు వేల చిల్లర అయితే ఇప్పుడు మనకు ప్రస్తుతం ఈ అరవై లక్ష అరవై ఆరు వేలు అయింది. దాదాపు మనకు ముప్పై ఆరు వేల చిల్లర తక్కువైంది. మీ రైతు సోదరులు ఈ విషయంలో మనకి ఎందుకంటే ఇది ఎందుకు అయిందంటే మనకు కొద్దిగా వర్ష పరిస్థితులు ఈ మనకు ఈ నాలుగైదు రోజులలో కూడా వర్షాలు ఉంటున్నాయి కాబట్టి మనం ఇదివరకు కంటే ఎక్కువనే మనకు వరి సాగే అవకాశం ఉంది. రైతు సోదరులు యూరియా గురించి మీ ఆందోళన చెందవద్దు. ఇప్పటికే మనకు యూరియా దాదాపు మనకు పదిహేను వందల మెట్రిక్ టన్నులు ఉన్నది. రేపు రామగుండం నుంచి ప్రత్యేకంగా మన పెద్దపల్లికు జిల్లా కలెక్టర్ గారి చొరవతో మూడు వేల మెట్రిక్ టన్నులు వస్తుంది. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ ప్రత్యేకంగా పెద్దపల్లికి మళ్ళీ వేల మూడు మూడు వేల మెట్రిక్ టన్నులు వస్తుంది. కాబట్టి మనకు ఈ రాబో పదిహేను రోజులలో ఆరు వేల మెట్రిక్ టన్నులు వస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఏం బాధపడద్దు. కాకపోతే ఒక్క రిక్వెస్ట్, మీకు ప్రస్తుత ఈ డోస్ ఎంత అవసరం ఉండదో అంతే కొనుక్కోవాలి. మనకు మూడు నాలుగు డోసులు కలిపి కొనుక్కుంటే ఏమైందంటే మనకు నిల్వలో మీకు ఆ ఎరువు పనితనం తగ్గిపోతుంది. దాంతోపాటు ఒకటేసారి అందరూ మనకు నిల్వ చేసుకోవడానికి కొనుక్కుంటే వేరే రైతులకు అందదు. కాబట్టి మీరు ప్రస్తుతానికి ఇప్పుడు పది ఎకరాలు ఉన్నాయంటే మీకు ఇప్పుడు అవసరం ఎంత, నాలుగు ఐదో బస్తాలు అవసరం ఉంటాయి. ఆ నాలుగైదో కొనుక్కోవాలి తప్ప ఒక నలభై యాభై బస్తాలు కొనుక్కోవద్దని రైతు సోదరులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. యూరియా నిల్వలు అనేకు కొరత అనేది లేదు, నిల్వలు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి మీరు ఎవరు ఆందోళన పడొద్దని చేస్తున్నాము. అట్లాగే వరి ముదురు నాట్లు మనకు లేట్ అయింది కాబట్టి ముదురు నారు వేసే వాళ్ళ రైతులకు ఒక సూచన, మీరు ఆ ముదురు నాట్లు వేస్తే ఆ నాట్లను కొసలు సుంచి వేయాలి. తర్వాత నాటేసేటప్పుడు మామూలుగా ఎక్కువ కుదురులు మొక్కలు పెట్టాలి. ఇదివరకు రెండు మూడు పెడతాం, ఇప్పుడు ఒక ఐదారు కలిపి పెట్టాలి. ఆ పెట్టడం కూడా కొద్దిగా పై పైన పెట్టాలి, బాగా లోతుగా గుచ్చవద్దు. గుచ్చితే ఏమైందంటే మనకు ఈ గంట అనేది రాదు. కాబట్టి నాటేసేటప్పుడు యూరియాతో పాటు అందరూ మనకు పొటాషు ఒక ఎకరానికి ఇరవై కిలోలు తప్పకేయాలి. ఈ పొటాష్ వేయడం వలన మనకు చీడపీడలు అనేది రాదు. కాబట్టి ఈ రైతు సోదరులు ఈ ముదురు నారుకు ఇది పాటించాలి. పొటాష్ వేయకపోతే మనకు నా నారు మడి నాటు వేసిన వెంటనే రోగం వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మీరు పైన కొసలు తుంచేది ఉంటే పైన కొసల్లో మనం మొయ్యి పురుగు గుడ్లు ఉంటాయి కాబట్టి వాటిని తుంచేయాలి. పైన కొసలు తుంచేస్తే ఆటోమేటిక్గా ఏమైనా గుడ్లు ఉన్నా కూడా చచ్చిపోతాయి. కాబట్టి మనకు ఈ మొయ్యి పురుగు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి రైతు సోదరులందరూ మీరు చేయాలి. ఇంకోటి గంట గోళీలు అని అంటారు, కానీ గంట గోళీలు అనేది ఉండదు. మీకు గంట బాగా రావాలంటే, దుబ్బులు బాగా చేయాలంటే పొలాన్ని అడపదడప ఆరబెట్టుకుంటూ ఉండాలి. ఎప్పుడు నీళ్లు నిల్వ ఉంచొద్దు. నేలకు కొద్దిగా గాలి తగలనిస్తే మనకు విపరీతమైన మనకు దుబ్బు వస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఇది గమనించాల్సిన కోరుచున్నాం.